నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి కొత్తగా అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు. చాలామందికి చేరాలనే ఉద్దేశంతో మేము వీడియోస్ చేస్తాం. దయచేసి మీరు లైక్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఈ పథకం గురించి అనే కాదు ఏ పథకం గురించి డౌట్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను సమాధానం మీకు చెప్తాను. ఓకే, చూడండి, మనకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. జగన్ గారు ఏమో ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. ఇటువైపు అసెంబ్లీలో అయితే ఆ ప్రశ్నోత్తరాలు చేయట్లేదు, కానీ ఓన్లీ పథకాల గురించి అయితే చర్చించడం అయితే జరుగుతుంది. అయితే మనకి శాసన మండలిలో నాదెండ్ల మనోహర్ గారికి ప్రశ్న వేయడం జరిగింది. ఎప్పుడు ఈ మూడు సిలిండర్లు ఇస్తారు అని అయితే చెప్పడం జరిగింది. అయితే నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తుతానికైతే మేము మూడు సిలిండర్లు ఇవ్వట్లేదు, ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ప్రస్తుతానికైతే ఇవ్వట్లేదు, భవిష్యత్తులో అయితే ఇస్తాము. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఉజ్వల పథకం కింద, దీపం పథకం కింద కొన్ని ఉచిత గ్యాస్ సిలిండర్లు అలాగే ఉచిత గ్యాస్ కనెక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పడం జరిగింది. సో దాన్ని ప్రామాణికంగా తీసుకుని మేమైతే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో దాన్ని మేము ప్రవేశపెడతామని చెప్పడం అయితే నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ ఎవరైతే ఉన్నారో వారు చెప్పడం అయితే జరిగింది, వారు పౌరశాఖ మంత్రి. అయితే మనకి తెలంగాణలో ఎలా నడుస్తుందంటే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మామూలుగా వాళ్ళకి ఐదు వందలకి సిలిండర్. సో వాళ్ళ ముందు డబ్బులు పెట్టి సిలిండర్లు కొనేసుకోవాలి. తర్వాత వారికి సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు తీసుకుంటారో అన్ని సిలిండర్లను బట్టి వారికి డబ్బులు పడటం అయితే జరుగుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా జరుగుతుందా లేకపోతే నేరుగా ఉచిత సిలిండర్ ఇస్తారా అనేది అయితే చాలామంది మహిళలకైతే డౌట్ ఉంది. అయితే మనకి ముందు సిలిండర్ డబ్బులు పెట్టి కొనేసుకుంటాం, ఎందుకంటే ఒక్కోసారి సిలిండర్ రేటు మనకి ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండొచ్చు, ఒకసారి తొమ్మిది వందలు ఉండొచ్చు. గవర్నమెంట్ మంచిగా ఉంటే కేంద్ర ప్రభుత్వం తక్కువ ఉంటుంది, లేదు పన్నులు ఎక్కువ వసూలు చేయాలంటే టమాటా రేట్లు పెంచినట్టుగా గ్యాస్ రేట్లు అయితే పెంచేస్తారు. అలాంటప్పుడు ప్రభుత్వం మీరు ముందు గ్యాస్ డబ్బులు పెట్టేసి కొనేసుకోండి, ఆ నెలలో ఎంతైతే మీరు ఖర్చు పెట్టారో ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో మహిళల పేరులో ఉన్న గ్యాస్ సిలిండర్, పురుషుల పేరు మీద ఉన్న కూడా గ్యాస్ సిలిండర్, ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకైతే వేసేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఉజ్వల లేదా దీపం పథకం కింద మీరు తీసుకున్న వారు అయి ఉండాలి, మీకు గ్యాస్ కనెక్షన్ ఉండాలి, దాని బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. అలాగే ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలని చెప్తున్నారు. చాలామంది పోయినసారి సమ్మర్లో ఎలక్షన్ టైంలో బారులుగా నుంచుని వేలు ముద్రలు వేసి మరీ ఈకేవైసీ చేయించుకున్నారు. మీరు చేయించుకోకపోతే ఇప్పటికీ అవకాశం ఉంది, ఇప్పుడు చేయించుకోండి. సో చేయించుకున్న వారికే ఈ గ్యాస్ సిలిండర్లు మూడు అనేది ఫ్రీగా రావటం జరుగుతుంది, ఇది మాత్రం గమనించండి. Okay, Aadhaar card, ration card మనకి అన్నీ సామాన్యం, మామూలుగా మనం భేదవరం అనేది తెలుసు కాబట్టి వైట్ రేషన్ కార్డు బట్టి ఈకేవైసీ అనేది కంపల్సరీ. డబ్బులు మనం కట్టి తీసుకోవాలి, తర్వాత బ్యాంకులో మనకైతే వేస్తారు. ఇది వీడియో. మీరు లైక్ చేస్తేనే చాలామంది చేరుతుంది, లేకపోతే ఎవరికి చేరుతుంది. దయచేసి లైక్ చేయండి. Thank you.